మనలో చాలా మందికి ఒక దశలో ఈ ప్రశ్న తప్పకుండా వస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఫలితం రావట్లేదు, ఇక ఆపేద్దామా? అది ఉద్యోగం కావచ్చు, వ్యాపారం కావచ్చు, లేదా మీరు ప్రాణంలా ప్రేమించే ఒక లక్ష్యం కావచ్చు. ఫలితం కనిపించకపోతే మనసు మనసు ముందుగా ఇచ్చే సలహా వదిలే. కానీ bhagavadgita ఒక సూటి మాట చెబుతుంది, నీ కర్తవ్యం ఫలితం మీద ఆధారపడకూడదు. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఓడిపోయినా తన కర్తవ్యాన్ని వదల్ని రమేష్ అనే ఒక సామాన్య మనిషి కథ. కథలోకి వెళ్లే ముందు ఇలాంటి మరిన్ని స్ఫూర్తిదాయకమైన వీడియోల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కథ ముగిశాక మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయటం మర్చిపోకండి. ఇక కథలోకి వెళ్దాం.
రమేష్ ఒక చిన్న పట్టణంలో ఉండే సాధారణ వ్యక్తి. ప్రభుత్వ కార్యాలయంలో కాంట్రాక్ట్ ఉద్యోగం, తక్కువ జీతం, కాని బాధ్యతలు కొండంత. పిల్లల స్కూల్, తల్లిదండ్రుల ఆరోగ్యం, ఇంటి అవసరాలు. ఇలా ఏళ్లు గడిచినా అతనిలో ఒక్కటే ఆశ, ఈసారి నా ఉద్యోగం పర్మనెంట్ అవుతుంది. కాని ఏళ్లు గడుస్తున్నా ఈసారి కూడా నీ పేరు లిస్టులో లేదు అనే మాట అతనికి అలవాటైపోయింది. ఇంట్లో భార్య నిలదీసినప్పుడు సమాధానం చెప్పలేక రమేష్ మౌనంగా ఉండిపోయేవాడు. ఒకరోజు ఆఫీస్ నుంచి వస్తూ అలసటతో బస్ స్టాప్లో కూర్చున్నాడు. అప్పుడే మొబైల్లో ఒక మాట విన్నాడు. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన. నీకు అధికారం నీ పని మీద మాత్రమే ఉంది, ఫలితం మీద కాదు. ఆ మాట రమేష్ను గట్టిగా తాకింది. నేను పనిచేస్తున్నది కేవలం ఫలితం కోసమేనా? నా బాధ్యత కాబట్టి నేను ఆ పని చెయ్యలేనా అని తనని తాను ప్రశ్నించుకున్నాడు. ఆ రాత్రి రమేష్ ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఫలితం వస్తుందా రాదా అని పక్కన పెట్టి తన పనిని తాను నిజాయితీగా చెయ్యాలనుకున్నాడు. మరుసటి రోజు నుంచి రమేష్లో మార్పు మొదలైంది. అతడు ఎవరికీ ఫిర్యాదు చేయలేదు, అవార్డుల కోసం పాకులాడలేదు. ఎవరైనా సహాయం అడిగితే ఇది నా పని అన్నట్టుగా మనస్ఫూర్తిగా చేశాడు. మళ్లీ ఒక సంవత్సరం గడిచింది. ఈసారి కూడా అతని ఉద్యోగం పర్మనెంట్ కాలేదు. కాని రమేష్ బాధపడలేదు. ఎందుకంటే అతని మనసులో ఒక అచంచలమైన శాంతి ఉంది. కొద్ది నెలల తర్వాత ఆఫీసులో ఒక పెద్ద ఆడిట్ జరిగింది. చాలామంది చేసిన తప్పులు బయటపడ్డాయి. కాని రమేష్ నిర్వహించిన ఫైళ్లలో ఒక్క లోపం కూడా లేదు. అతని పేరు ఎవరూ సిఫార్సు చేయలేదు. కాని అతని పనే మాట్లాడింది. అతనికి వెంటనే ప్రమోషన్ రాకపోయినా ఆఫీసులో ఒక కొత్త గౌరవం, తనమీద తనకు ఆత్మగౌరవం లభించాయి. రమేష్ తెలుసుకున్న సత్యం ఇదే. ఓటమి అంటే ఫలితం రాకపోవడం కాదు, కర్తవ్యాన్ని వదిలేయడమే నిజమైన ఓటమి. మీరు కూడా ఈరోజు ఎక్కడో ఒకచోట ఓడిపోతున్నామని అనిపిస్తోందా? గుర్తుంచుకోండి, మీరు మీ పనిని నిజాయితీగా చేస్తుంటే మీరు ఎప్పటికీ ఓడిపోరు. bhagavadgita బోధించేది అదే. నీ ధర్మాన్ని నువ్వు చేయి, ఫలితాన్ని కాలానికి వదిలేయి.
ఈ కథ మీ జీవితానికి దగ్గరగా అనిపిస్తే లైక్ చేయండి. కష్టాల్లో ఉన్న మీ స్నేహితులకు ఇది ధైర్యమిస్తుందనిపిస్తే షేర్ చేయండి. మీరు కూడా ఎప్పుడైనా ఫలితం ఆశించకుండా మీ బాధ్యతను నిర్వర్తించారా? మీ అనుభవాన్ని కమెంట్లో మాతో పంచుకోండి. జై శ్రీరామ్.